ఓకే. ఈ RK films royalty channel తరపు నుంచి మనము ఎన్నో వీడియోలు చేసాం. అలాగే ఎన్నో షార్ట్లు కూడా చేసాం.
అవును.
షార్ట్స్ చేసాం కదా, అంటే కామెడీ చేసాం, మెసేజ్ ఓరియంటెడ్ చేసాం. తర్వాత మనము కొన్ని ఒక విలన్ పాత్ర షార్ట్ ఫిల్మ్స్, నువ్వు ఒక విలన్ పాత్ర వేసావు, తర్వాత నువ్వు విలన్ పాత్ర వేసావు, నేను కూడా అంటే ఏజ్డ్ పర్సన్, అదే మెసేజ్ ఓరియంటెడ్, తల్లిదండ్రులకు వృద్ధాశ్రమంలో పెట్టకూడదని ఇటువంటివి ఎన్నో చేసాం.
ముసలోడు పాత్రలు. అదే అదే.
అయితే ఇన్ని వీడియోలు చేసాం కదా మనం చక్కగా.
అవును.
చేసేటప్పుడు మీకు ఎటువంటి ఫీలింగ్ కలిగింది?
మాకు RK films royalty అని స్థాపించినందుకు మేము యూట్యూబ్ ప్రేక్షకుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనమేలో మారుమూల గ్రామంలో మనం ఉంటూ మనము ప్రపంచానికి చేరువవుతున్నాం కనుక ఇది యూట్యూబ్ తరపున RK films royalty తరపున నువ్వు డైరెక్ట్గా నీకు ధన్యవాదాలు చెప్తున్నాము. ప్రేక్షక దేవులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you, thank you, thank you. అయితే ఇప్పుడు అదే అలా పక్కన పెడితే మనం ఇప్పుడు తీస్తున్నటువంటి షార్ట్ ఫిల్మ్లు అయితే ఏవైతే ఉన్నాయో అవి ఏ స్థాయికి వెళ్ళాయి? మీకు చాలామంది చెప్పుంటారు, మీరు తీసిన షార్ట్ ఫిల్మ్ చాలా బాగా వచ్చింది, చాలా బాగా చేశారని ఎవరైనా చెప్పారా? లేకపోతే ఇది బాగోలేదని కానీ, ఇలాగ తీయకుంటుంటే బాగున్ను, అంటే మీరు బాగా యాక్ట్ చేయలేదని కానీ ఎవరైనా చెప్పారా?
మాకు మన మిత్రులు మొత్తం నా తరపున నా సెల్లో ఎన్ని కాంటాక్ట్స్ ఉన్నాయో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తూ ప్రతి వాళ్ళు చూస్తూ కొన్ని మంచి చేసావు, 10 మందికి పనికొచ్చే మెసేజ్ వారు ఏంటంటే ఇస్తున్నారు కనుక సంతోషం. ఏదైనా చేర్పు మార్పులు ఏదో సలహాలు ఇచ్చారు.
ఓకే, సరే. ఇప్పుడు వరకే అంటే ఇప్పుడు మీది అయింది. ఇప్పుడు మనం అసలు ఇంట్రడక్షన్ మనం చేయాలి, మీ పేరు అవన్నీ చెప్పాలి కదా.
ఓకే.
అది ముందు లేకుండా మనం దీంట్లోకి వెళ్ళిపోయాం.
సరే.
ముందు మీ పేరు, మీ వృత్తి, ఏం చేస్తున్నారు, మీకు దీని మీద ఉన్న ఇంట్రెస్ట్ ఏంటి?
నా పేరు ఓళ్ళ రామారావు. నేను వృత్తి ధర్మం కిరాణా షాపు, టైలరింగ్ చేస్తున్నాను. నెక్స్ట్ అక్షర విజయం నుంచి కళారంగం అంటే నాకు చాలా ఇష్టము.
అవును,
కళ కోసం ఏదైనా ముందుకు వస్తాను. ఒకటి. రెండవది ఏంటంటే 10 మందికి పనికొచ్చే పనిలో ముందు ఉండడం నాకు ఇష్టం. అందుకే నేను వచ్చాను.
చాలా మంచిది, చాలా మంచిది. తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తాను.
ఓకే.
మన రమణ గారికి ఒకసారి మీ ఇంట్రడక్షన్ చెప్పండి.
నా పేరు బూరు వెంకటరమణ, నేను టైలర్ను. అదే షార్ట్ ఫిలింలో మాత్రం మీరు రచించిన
చెప్పండి, చెప్పండి.
షార్ట్ ఫిలింలు మాత్రం చాలా బాగున్నాయి. తర్వాత మేము ఎక్కడికి వెళ్ళే గుర్తింపు అయితే మాత్రం బాగానే ఉంది. ఆ గుర్తింపు మా డైరెక్టర్ గారు ఇచ్చారని మేము అనుకుంటున్నాం.
ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీ వృత్తి టైలరింగ్ చేస్తున్నారు.
టైలరింగ్.
ఓకే, అయితే ఇప్పుడు నేను పిలిచిన వెంటనే ఇది ఇన్ని గంటలకి ఈ వీడియో తీద్దాం, లేకపోతే ఈ షార్ట్ ఫిల్మ్ తీద్దాం, లేకపోతే ఈ వెబ్ సిరీస్కి మనం ఇలాగ ప్లాన్ చేసుకుందాం, దీనికి ఏ విధమైనటువంటి మనకి శ్రమ చేయాలనేది దానికి ముందు జాగ్రత్తగా ప్రీ ప్లాన్డ్గా ఒకటి చేసుకుంటాం.
అదే.
ఆ చేసుకునేటప్పుడు ఇన్ని గంటలకి రండి అని నేను చాలాసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటాను.
ఇబ్బంది అయితే ఎట్లేదు.
ఆ టైంకి రండి, ఇలా చేద్దాం అలా చేద్దామంటే మీరు కూడా నా తాలూకా మాట గౌరవించి మీకన్నా చిన్నవాడినైనా సరే నేను ఈ కళా పోషణలో కొన్ని ఇప్పుడు యూట్యూబ్లో మనం ఏదైతే ఛానల్ RK films royalty పెట్టుకున్నామో ఆ ఛానల్ ద్వారా 10 మందికి పరిచయం చేయాలని. ఎందుకంటే మీరు కూడా పూర్వం నుంచి కళాకారులు, మీ తాలూకా అంటే యాక్టింగ్ కానీ మీ తాలూకా అంటే ఈ చేసే పద్ధతి కానీ నాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని దీంట్లో జోడించుకొని అందరం కలిసి కష్టపడితే మనం ఏదైనా ఒక స్థాయికి వెళ్తాం.
అదే అదే
పైకి వెళ్ళి రేపొద్దున్నే ఒక సినిమా కాకపోయినా ఒక చిన్న చిన్న యాక్టింగ్ చేసినటువంటి ఒక బుల్లితెర కావచ్చు, లేకపోతే దేనికైనా పనికొస్తారనే ఉద్దేశంతో ఇవన్నీ చూసి ఎవరైనా ఒక అవకాశం ఇవ్వచ్చని ఒక సదుద్దేశంతో నేను చేసినటువంటి ప్రయత్నం ఇది.
అవకాశం మంచి ప్రయత్నం.
సరే సార్, మీరు ఈ మాట అన్నారు కనుక మనసులో మాట ఇంకా చెప్తున్నా. మాకు రమణ గారికి నాకు అంతకుముందు కళారంగానికి పరిచయం చేసింది చింత అప్పలాడి మేషారు. కోబెల్ నాటకంలో తను కోట్లింగ డాక్టర్గా వేశారు, నేను లేడీ క్యారెక్టర్ మరియమ్మగా వేసాము. అప్పుడు కనీసం ఒక 100 ప్రదర్శనలు ఇచ్చాము.
చేశాం.
అక్కడతో కళారంగం సరే అని మేము అనుకుంటున్న మూతపడిపోతున్న టైంలో మీరు కలిశారు.
కలిశారు,
ఆ చింతప్పలనాయుడు మాస్టర్ గారు ఎలాగైతే మాకు తెర ముందుకు అంటే ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారో, మీరు ప్రపంచానికి పరిచయం చేశారు.
తీసుకొచ్చేసారు, పరిచయం చేశారు.
మీకు వయసులో చిన్నవాళ్ళైనా మీకు ధన్యవాదాలు చెప్తున్నా.
ధన్యవాదాలు ప్రేక్షకులకి, ధన్యవాదాలు.
మీరు మెయిన్ ఏంటంటే మీకోసం మీరు చెప్పుకోలేకపోయినా మేము చెప్తాము, అన్నయ్య ఫలానా సబ్జెక్ట్ ఉంది అని ముందు మాకు చెప్తారు. అదేనేటి ఫోన్లో చెప్తారు, టైం చెప్తారు, 2 గంటలకు రండి ఎక్కడికి ఫలానా దగ్గరికి షార్ట్. వచ్చిన వెంటనే అది ఏటని మా ఇద్దరికీ తెలియదు, అంటే ఇది కామెడీయో లేకపోతే ఏమో మాకు తెలియదు.
విషయం తెలియదు.
నువ్వు ఇది చెయ్యంటే చేస్తున్నాం అంతే. కానీ ప్రపంచానికి తెలియజేసిన నీకు చిన్నవాడు అయినా 100 సార్లు ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రేక్షక దేవులు ఆదరిస్తున్నందుకు వాళ్ళకి కూడా ఇంకా మాకు సబ్స్క్రైబ్ చేస్తూ మాకు ముందుకు తీసుకెళ్తారని ప్రేక్షకుల దేవుడికి యూట్యూబ్ తరఫున మన తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి, మీ ఈ వీడియోలు ఏవైతే మనం చేస్తున్నామో దాంట్లో ఎన్నో మీరు ఏజ్డ్ పాత్రలు వేశారు. అంటే ఒక పెద్ద ఆయనగా చాలా సూటబుల్ అయ్యారు. ఫస్ట్ ఏదైతే మనము అడవిలో తండ్రికి వదిలేసిన బిట్టు చేసాం, అది మీరు తండ్రిగా వేశారు, ఈయన కొడుకుగా వేశారు. అప్పుడు కూడా అది చాలా వ్యూస్ వచ్చాయి. దాంతోపాటు మనకి చాలామంది సబ్స్క్రైబర్లు అయితేనేమి, తర్వాత చూసిన వాళ్ళు అయితేనేమి, మనం ఫేస్బుక్లో పెట్టినవి కానీ వాట్సాప్లో పెట్టిన వీడియోలు ఇవి ఏవైతే ఉందో మనం మా గ్రూప్లో కూడా పెట్టాం కదా, ప్రతి ఒక్కరు కూడాను చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగుంది షార్ట్ ఫిల్మ్ అని చాలామంది నాకు కూడా ఫోన్లు చేసి చెప్పారు.
అవును, అవును.
అలాగే మీకు కూడా ఎవరైనా ఫోన్ చేసి చెప్పారా?
మాకు చెప్పారండి. తర్వాత ఇందులో నువ్వు బాగా రాణిస్తారు మీరు, ఎందుకంటే ఏజ్డ్ పాత్ర ఇంత మాటలు కాదు, నిజంగా మేకప్ లేకపోయినా కనీసం 80-90 సంవత్సరాలు ఏజ్ పర్సన్ లెక్క కనబడుతున్నావు అనుకుని నాకు నలుగురు ఐదుగురు ఫోన్ చేసి ఎక్కడ కనబడినా ఎక్కడ షార్ట్లు ఉన్నాయా లేదా, ఫిలిమ్స్ తీస్తుంటారా లేదా అని అడుగుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఉన్నాయంటే ఉన్నాయని చెప్తాం, లేకపోతే మా డైరెక్టర్ గారికి తీరదు, మేమైతే రెడీనే అని మేము చెప్తుంటాం.
అవును. హ్మ్.
మా రామారావు గారు నేను కానీ, తర్వాత మరి రామారావు గారు ముందే మాకు గుర్తు చేశారు కానీ అప్పలేడు మాస్టర్కి కూడా ధన్యవాదాలు తెలియపరచాలి. ఎందుకంటే ఆయన మాకు నిజంగా సినీ కళారంగానికి మాత్రం ముందు ఆయనే పరిచయం చేశారు.
అవును.
అది యథార్థం. అదే ఏమంటే
అవునవును.
అది రెండోది ఏంటంటే ఆ కళారంగం అక్కడితో మూతపడిపోతుందని మనకి మనసులో ఉన్న ఫీలింగ్ని మన
అది నాకు
బయట పెట్టండి, బయట పెట్టండి.
రవి గారు మనకు ముందుకు తీసుకొచ్చారు. ఒకటి నేను ఇంకో విషయం ఒకటికి పదేసారి చెప్తాను. అప్పుడు నాటకం రిహార్సల్ కనీసం ఒక 3 నెలలు మనం కష్టపడ్డాం. మనం ఏ షార్ట్ ఫిలిం తీసినా రిహార్సల్ లేదు.
3 నిమిషాలు కష్టపడలేదు.
ఒక సినిమాకి వెళ్ళినట్టు, ఒక పార్టీకి వెళ్ళినట్టు, ఒక ఫ్రెండ్కి ఎక్కడికి వెళ్ళినట్టు మనం తీస్తున్నాం.
ఇది నువ్వను
నువ్విది మాట్లాడనే
ఈ కష్టానికి ప్రతిఫలం మీదే, కానీ క్రెడిట్ మాకు ఇస్తున్నారు, ప్రేక్షకులు క్రెడిట్ మాకు ఇస్తున్నారు.
అంతే మాకేస్తా ఉంటా ఉంటాను.
తెర వెనక మీరు ఉంటున్నారు, తెర బయట మేమున్నాం.
అని నేను కూడా చాలా షార్ట్ ఫిల్మ్లో నటించాను.
అది మాత్రం అదే.
ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి వెబ్ సిరీస్ ఏదైతే ఉందో అది దానికి మనం సాయశక్తులా కష్టపడి మరి కొంతమంది యాక్టర్స్ని కూడా యాడ్ చేసుకొని మన ఈ వెబ్ సిరీస్కి క్షత్రియ దానికి పేరు పెట్టడం జరిగింది. క్షత్రియ అంటే క్షత్రియులు అంటే రాజులు. ఒక రాజు ఏ విధంగా అయితే తన రాజ్యాన్ని కాపాడుకుంటాడో అలాగే తన ఊరిలో తనను ఉన్నటువంటి ఊరిని, ఊరిలో ఉన్న ప్రజల్ని ప్రతి ఒక్కరిని రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఆ యువకుడు అంటే చాలా కష్టపడతాడు, చదువుకున్నాడు, అన్నీ తెలిసినవాడు, ఎక్కడైనా అన్యాయం జరిగినా అక్రమాలు జరిగినా ఎదుర్కొని పోరాడినటువంటి ఒక యువకుడి కథ.
అదే అదే
దీనిని మనం అంటే రాసేటప్పుడు కూడా చాలా చక్కటి సన్నివేశాలు రాసుకున్నాం, కామెడీ కూడా రాసుకున్నాం, నవరసాలు పండించే విధంగా మనం దీన్ని తయారు చేసుకోవడం జరిగింది.
తయారు చేసి
కాబట్టి మనం ప్రతిదీ కూడా ఎక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో మరి ఇంకొక అది నేను చిన్నవాడినైనా సరే ఒక మన్నింపు మీకు ఏంటంటే ఇన్ని గంటలకి సెట్కి మనం హాజరవ్వాలంటే ఒక అరగంట ముందే చెప్తాను. అరగంట అంటే మనం ముందుగా అనుకుంటాము, ఒక అరగంట ముందు హాజరైనటువంటి ఇప్పుడు 3 గంటలకు మనం షూట్లో ఉంటే కనీసం 2:30 కల్లా అక్కడ ఉంటే ఈలోపు చిన్న చిన్న మేకప్లో లేకపోతే ఏవైనా మనకు కావాల్సినవన్నీ సమకూర్చుకోవడానికి ప్రాపర్టీస్ మనకి అక్కడ ఏవో వెతుక్కోవడానికి అవసరానికి చూసుకోవడానికి ఉంటుంది.
ఉంటాయి కదా.
కాబట్టి
సరేనండి, మీరు చెప్పిందంతా ఓకే. కానీ రవి గారు, మీకు మేము చెప్పేది ఏంటంటే జయమ్మ పంచాయతీ ఫేమ్ చింతప్పలైన మాస్టర్ గారు, సుధా గారు ఇద్దరు కూడా మన యూట్యూబ్కి, మన RK films రాయట్కి వచ్చినందుకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మళ్ళీ ఒక టీచర్గా ఉంటూ కమల కుమార్ గారి కళ మీద ఆసక్తి మన వెబ్ సిరీస్లో నటించినందుకు ఆమెకి,
చాలా సంతోషం, చాలా మంచి విషయాలు చెప్పారు. అలాగే మనం ఇప్పుడు ఏదైతే మనము షార్ట్ ఫిల్మ్ అక్కడ ఎక్కడంటే కురుపాంలో తీసాం, అదే సుధాకర్ ద్వారా అన్నపూర్ణ ఫోటో స్టూడియో మన సుధాకర్ ఆయన జయం పంచాయతీ సినిమాలోన కీలకమైన పాత్ర పోషించారు, చాలా మంచి పాత్ర పోషించారు.
అవును. అవునా? అదే.
ఆ చివరి వరకు కూడా, మొదటి నుంచి చివరి వరకు కూడా ఆ సినిమాలో ఉన్నారు. మనము చూసాం కూడా సినిమా చాలాసార్లు.
అదే.
అయితే ఆయనకు కూడా చాలా ధన్యవాదాలు. మన RK films royalty అనే ఈ ఛానల్కి షార్ట్ ఫిల్మ్ మీరు చేయాలంటే మాట కొట్టకుండా రండి, మా ఇల్లు ఇక్కడ ఉంది, ఇక్కడ చేద్దాం రండి, మీకు ఏ డేట్ కావాలో సమకూరుస్తాను అనుకుని అన్ని విధాలు మనకి సహకరించినందుకు అతనికి ధన్యవాదాలు.
అవును.
అలాగే చింతప్పనటి మేషారు మనకి ఎట్టి పరిస్థితుల్లోనే నేనున్నాను, మీకు ఏది కావాలన్నా ఏది చేయాలని నేనున్నానని భరోసా ఇచ్చినందుకు. అలాగే ఆగు రామారావు గారు కూడా మనం పెట్టిన ప్రతి వీడియో కూడాని దాన్ని జడ్జి చేసి చాలా బాగా చేస్తున్నారు, ఇంకా చేయండి, మీరు ఇంకా పై స్థాయికి వస్తారు అని అతను మనకు ఆశీర్వదించారు.
అవును. అదే.
అంత
అది మా కోబల్ టీంలో చైతన్య కళావేదిక అతను గౌరవ సలహాదారుగా ఉంటూ రామారావు గారు నడిపారు. అలాగే రామారావు గారు ముందు చూపుగా మనకు అన్ని సహకరిస్తారు. ఇక్కడ సుధా గారు, చింతప్పనారాయణ మాస్టర్ గారు, ఇంకా అలాగే బొబ్బిలి శ్రీనివాసరావు గారు, ఇలా చాలామంది మనకి సహకరిస్తారు.
ఆయన కూడా మనకి ఒక షార్ట్ ఫిల్మ్ నటించారు. ఈ అంటే భూమి దీని గురించి అనమాట, రైతు వేషం వేశారు.
నటించారు. వేషం వేశారు.
చాలా ధన్యవాదాలు ఆయనకు కూడా. అలాగే ఇక్కడ నుంచి కూడా మనం అందరం కూడా ఉన్నాయి కష్టపడి చక్కగా మనం ఈ RK films royalty అనే ఛానల్ ముందుకు తీసుకువెళ్ళి ఇంకా ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు మనకి కావాలి కాబట్టి మన అంతమంది కూడా మనల్ని ఆశీర్వదించారు ఇప్పటివరకే.
అది.
ఇంకా చాలామంది కూడా ఆశీర్వదించి మన యొక్క ఛానల్ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం.
అదే కొత్త కళాకారుని మీరు ప్రోత్సహించి.
అలాగే కొత్త కళాకారులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మా యొక్క ఛానల్లో మా తాలూకా నెంబరు మీకు రోలింగ్ అయి ఉంటుంది. ఆ నెంబరు చూసి మాకు ఫోన్ చేస్తే మాకు ఇంట్రెస్ట్ మేము చేస్తామంటే మీ నెంబర్ ఇస్తే మేము షూట్ అయ్యేటప్పుడు మేము పిలుస్తాము. దానికి కావలసినటువంటి అంటే ఏదైతే కథ ఉందో దానికి కావలసినటువంటి సబ్జెక్టుకి తగినట్టుగా పాత్రలు మేము ఇస్తాం కాబట్టి ఆ పాత్రలు మీరు పోషించి మెప్పించవలసిందిగా కోరుకుంటున్నాం.
పాత్రలు.
అందరికీ ధన్యవాదాలు.